ఫ్రెండ్స్, ఎవరైనా మంచి ఆవులు రెండు లోకల్ విలేజ్వి, ఓకే ఫ్రెండ్స్, బాగుండని చూపిస్తున్నాను. ఈ వీడియో అయితే తిరుపతి సైడు, సోమల సైడు, పుంగనూరు సైడు వాళ్ళకైతే మంచి ఉపాయం దగ్గర అవుతుంది. సోమల దగ్గర పది కిలోమీటర్ విలేజ్. ఓకే, చూసుకోవచ్చు, బయట మేస్తాండి. రెండు పనులు, నాలుగు పళ్ళు. టైం అంటే ఏం లేదండి, వారం పది దినాలు. మంచి మీడియం సైజు. ధర కూడా చెప్తాను చూడండి. చిన్న రిక్వెస్ట్, రైతు నెంబర్ అయితే టైటిల్లో పెడతాను. దయచేసి ఊరికే మీరు దూరాభారంలో ఫోన్లు చేసేది అడిగేది అలా చేయొద్దండి. మీకన్నా తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటేనే చేయండి. ఎందుకంటే మీరు ఊరికే ఏ ఊరినా ఎక్కడ అది ఇది అడిగేదానికి చేస్తారు, అలా చేయొద్దండి. సోమల దగ్గర ఓ పది కిలోమీటర్లు ఉంటుంది. కావాల ఎవరికైనా ఇంట్రెస్ట్ కావాలంటే రైతుకు అడగండి. చూడండి, ప్రైస్ విషయానికి వస్తే ఒకటి నాలుగు ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు అయిపోయింది. కొత్తగా ఆరు పళ్ళకు వస్తూ ఉంది. రెండు సేమ్ ఒకటే. మీరు కావాలంటే దగ్గర వెళ్ళి పరిశీలన తీసుకోవచ్చు. ఎవరైనా సరసమైన ధరకు చూడండి, ధరలు ఈ ఆవులకు చెప్పినట్టుగా ఏమి ఉండవు. మీరు కావాలన్న వాళ్ళు దగ్గరికి వెళ్ళి అడగండి. ఓకే, చిన్న రిక్వెస్ట్ ప్లీజ్. ఊరికే మీకు తెలియని వాళ్ళు ఫోన్ చేసి అంతనే ఇంతనే అడగద్దండి. ఓకే, ఎవరికైనా మోస్ట్ ఇంపార్టెంట్ అయితేనే అడిగే పని కూడా లేదు. మీరు కావాలంటే సోమల దగ్గర తిరుపతి వాళ్ళకైతే మీకు దగ్గర వస్తుంది. ప్రైస్ చూడండి, రైతు దగ్గర ఉంటుంది. సోమల దగ్గర టెన్ కిలోమీటర్. ప్రైస్ అయితే కరెక్ట్ చూడండి, ఒక లక్ష నలభై వేలు జత, లక్ష నలభై వేలు. చూసుకోవచ్చు, వరుసలు బయట మేస్తాండాయి. ఓకే అండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు దగ్గరికి వెళ్ళి తీసుకోండి. ఊరికే వేస్ట్ ఫోన్లు చేయొద్దండి.
వదులు దాన్ని కూడా మెయిన్
మీకు అవసరం అవుతుందనే చేశాను. మంచి తరుపులు, రెండు పళ్ళు, ఆరు పళ్ళు, వారం పద్నాలుగు టైము, ఒక లక్ష నలభై వేలు బేరము. ఎట్లో మీకు వెళ్ళి దగ్గర వచ్చి ఇంట్రెస్ట్ ఉంటే అడిగి చూడండి, అక్కడ వెళ్ళి బేరం చేసి తీసుకోండి. ఓకే అండి, చూసుకోవచ్చు మీకు పనులు కూడా లోకల్ విలేజ్వి.
లోకల్
ఓకే అండి, thank you. మీకు పనికొస్తుంది అనుకుంటున్నాను. సోమల దగ్గర అంటే పుంగనూరు ఏరియాలో సోమల, మీకు అక్కడ అక్కడ వాళ్ళకైతే అనుకూలమవుతుంది. ఓకే అండి, ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు వెళ్ళి మీ దగ్గర వెళ్ళి పరిశీలించి అన్నీ చూసి తీసుకోండి.
ఫుల్
మీడియం రేటు, మీడియం పాలు చూసుకోవచ్చు.
ఓనెస్ట్
పండ్లు కూడా ఇదైతే టూ టీత్, రెండు పళ్ళు.
ఊరికే
ఓకే అండి, thank you for watching. వెళ్ళి తీసుకోండి.
చాలు.
ఓకే.